హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ కింద అయితే మిల్ మేకర్ బజ్జీ అయితే వేస్తున్నాను. ఈ మిల్ మేకర్ బజ్జీని చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఈ బజ్జీని ఈజీగా చేసుకోవడమే కాదు, అంతే టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఇలా చేసి పెట్టినట్లయితే. ముందుగా అయితే మిల్ మేకర్స్ అయితే తీసుకోవాలి. ఈ మిల్ మేకర్స్ అయితే 5 నిమిషాల పాటు వాటర్ పోసేసి అయితే నానబెట్టుకోవాలి. మనం బజ్జీ వేయడానికి ముందుగా 5 నిమిషాల ముందు అయితే ఇలా వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. మిల్ మేకర్స్ అయితే బాగా నానిపోయాయండి, మెత్తగా అయితే నానాయి. చూడండి, ముక్కల కింద కూడా ఇరుగుతున్నాయి. ఈ విధంగా అయితే నానాలి. ఇప్పుడైతే ఇందులో ఉన్న వాటర్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా పిండినట్లయితే వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే వాటర్ని రిమూవ్ చేసేసి అయితే తీసి పెట్టాను. బజ్జీ వేయడానికి అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఒక బౌల్ అయితే తీసుకుని 1 కప్ శనగపిండి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న మిల్ మేకర్స్కి 1 కప్ శనగపిండి అయితే సరిపోతుంది. అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉండడానికి అయితే వేసాను. అలాగే కొద్దిగా చిటికెడంత వంట సోడా అయితే వేయాలి, మరీ ఎక్కువగా అయితే వేయకూడదు. ఒకసారి గరిటతో కానీ ఇసుకరితో కానీ కలిపేసి నెక్స్ట్ ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. బజ్జీకి పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లూజ్ అయిపోతుంది ఒకసారి వాటర్ పోసేసినట్లయితే. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ఎక్కడ ఉండలు లేకోకుండా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మిల్ మేకర్ బజ్జీ వేయడానికి పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపినట్లయితే మిల్ మేకర్ పిండి అయితే పట్టి బజ్జీ బాగా అయితే వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిలోకి మిల్ మేకర్స్ అయితే వేసేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్స్కి అయితే పిండిని పట్టించి ఆయిల్లోకి అయితే వేసేసుకోవడమే. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు ఆయిల్ సరిపడా బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఈ బజ్జీలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోండి. మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల ఉన్న మిల్ మేకర్ కూడా చాలా బాగా అయితే ఉడుకుతుంది, పైన కూడా క్రిస్పీగా అయితే ఉంటాయి బజ్జీలు. చూడండి, ఇలా ఆయిల్ సరిపడా బజ్జీలు వేసేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత అయితే అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టుగా అయితే గరిటతో కదుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. చూడండి, ఫ్రై అవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే.
చూడండి, చాలా బాగా వచ్చాయండి మిల్ మేకర్ బజ్జీలు అయితే. ఇప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. అలాగే మిగిలిన మిల్ మేకర్స్ కూడా వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా మిల్ మేకర్స్ అయితే వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేయడమే. ఈ విధంగా అయితే మొత్తం మిల్ మేకర్స్ని అయితే వేసేసాను ఈ బజ్జీ కింద. ఇలా చేసి పెట్టినట్లయితే మా ఇంట్లో అయితే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. ఇలా చేసినట్లయితే లోపల వరకు కూడా మిల్ మేకర్ ఉడికి చాలా బాగుంటాయి బజ్జీలు అయితే. ఇప్పుడైతే ఒక బజ్జీని అయితే ఇరుపు చూపిస్తాను చూడండి. లోపల వరకు మిల్ మేకర్ కూడా చాలా బాగా అయితే ఉడికింది. ఈ బజ్జీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి ఈజీ రెసిపీస్ని అయితే మన Akhil Home style కుకింగ్లో అయితే చూసేయండి. Like and subscribe.
ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ పకోడీ అండి. మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే మిల్ మేకర్ పకోడీని అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఈ పకోడీని ఎలాగేయాలో చూసేయండి.
ముందుగా ఒక కప్పుతో అయితే మిల్ మేకర్స్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్ అయితే తీసుకుని అందులోకి అయితే వేస్తున్నాను. ఇవి హాట్ వాటర్ అయితే వేయాలండి వీటిల్లో అయితే. ఇలా వేడి వేడి వాటర్ వేయడం వల్ల మిల్ మేకర్లు అయితే ఈ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని తొందరగా మెత్తగా అయితే అవుతాయి. 5 నిమిషాల పాటు ఈ వాటర్ పోసాక అలా వదిలేయాలి. ఈ సాఫ్ట్గా అయితే అయిపోతాయి. చూడండి, వాటర్ పోసిన తర్వాత ఒక గరిటెతో అయితే ఇలా కదుపుతూ ఉండాలి. ఇలా కలిపేసిన తర్వాత అయితే వదిలేయండి 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత అయితే నేను చూపిస్తున్నాను. ఇది వాటర్ అయితే పీల్చుకుని చూసారా, మెత్తగా సాఫ్ట్గా అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న హాట్ వాటర్ని అయితే రిమూవ్ చేసేసి కూల్ వాటర్ అయితే పోస్తాం. ఇలా కూల్ వాటర్ పోసిన తర్వాత ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ని అయితే మనం రిమూవ్ చేసేయాలి. మిల్ మేకర్స్ని అయితే ఇలా తీసుకుని గట్టిగా అయితే పిండేసి అందులో ఉన్న వాటర్ అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మొత్తం మిల్ మేకర్స్ రిమూవ్ చేసేసి ఒక ప్లేట్లో అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే వాటర్ అస్సలు ఉండకూడదు ఇందులోను. ఈ విధంగా అయితే మొత్తం చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి పెద్దవిగా ఉన్నాయి కదా మిల్ మేకర్స్ అయితే, చిన్న మిల్ మేకర్స్ అయితే అలా అట్లనే వేసేసుకోవచ్చు. ఇవి పెద్దవి కాబట్టి కొంచెం సగానికైనా చేసుకుని వేసుకోవచ్చు పకోడీని అయితే. నేనైతే 2 ముక్కలు అయితే చేస్తున్నాను, ఈ పెద్ద మిల్ మేకర్స్ కాబట్టి. ఈ విధంగా అయితే చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసాను. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం, మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి.
అదేవిధంగా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ బదులుగా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. 3 స్పూన్ల శనగపిండి అయితే వేస్తున్నాను. ఈ విధంగా 3 స్పూన్ల శనగపిండి వేసేసిన తర్వాత అయితే బాగా మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. మనం వేసిన మసాలాలు, ఈ పిండులు ఇవన్నీ మిల్ మేకర్స్కి అయితే బాగా పట్టేలాగైతే కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇందులో అస్సలు వాటర్ అయితే పోయకూడదు. ముందుగా కావాలంటే ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసిన తర్వాత మరీ పొడి పొడిగా ఉన్నట్లయితే లైట్గా అయితే పోసుకోవాలి. కొద్దిగా వాటర్ మాత్రం పోసుకోవాలి, అదే ఎక్కువగా అయితే పోయకూడదు. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి బాగా. ఇలా కలిపిన తర్వాత అయితే నేనైతే కొద్దిగా వాటర్ అయితే చల్లుతున్నాను. మరి పొడి పొడిగా అన్నట్లుగా అనిపించింది, లైట్గా చల్లాను అంతే, పోయలేదు ఎక్కువగా అయితే. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను స్టవ్ ఆన్ చేసి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని అయితే వేసేసుకోవడమే. ఇప్పుడైతే వేసేస్తున్నాను. మీడియంలో ఉంచుకుని 3 నిమిషాల పాటు అయితే ఫ్రై అవనివ్వాలి. ఇలా మొత్తం ఆయిల్ సరిపడా అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా అయితే. ఇలా మిల్ మేకర్ పకోడీ అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మొత్తం ఆయిల్ సరిపడా వేసేసుకుని 3 నిమిషాల పాటు అయితే ఫ్రై అవనివ్వాలి వీటిని. పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా అయితే ఉంటాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే వేయించుకుని తీసేయడమే. ఎలా వచ్చాయో చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది. పైన అయితే క్రిస్పీగా కనిపిస్తున్నాయి, లోపలైతే సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై అయ్యాకైతే తీసేస్తున్నాను. ఇప్పుడైతే మిగిలినవి కూడా వేసేస్తున్నాను. ఇలా అయితే మొత్తం ఆయిల్ సరిపడా వేసేసుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత అయితే తీసేయడమే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టారంటే అస్సలు మారం చేయకోకుండా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఈ మిల్ మేకర్ పకోడీని అయితే. ఇప్పుడైతే రెండో వాయి కూడా ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నాను. నేనైతే మిల్ మేకర్ పకోడీని అయితే ఈ విధంగా అయితే చేస్తాను.
మరి మిల్ మేకర్ పకోడీ అలాగే మిల్ మేకర్ బజ్జీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో రెసిపీస్ని చూసేయండి.